కళ్యాణదుర్గంలో సందడి సందడిగా అమిలినేని సురేంద్రబాబు స్వగృహ నిర్మాణ భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. భూమి పూజ కార్యక్రమాన్ని టీడీపీ నేత అమిలినేని సురేంద్రబాబు భార్య రమాదేవి, సురేంద్రబాబు తనయుడు యశ్వంత్ చౌదరి, ఇక్షిత దంపతులు నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని సెట్టూరు రోడ్డులో ఉన్న ఆయన కార్యాలయం భూమి పూజ నిర్వహిస్తున్న స్థలం వద్దకు చేరుకున్నారు. టీడీపీ కుటుంబ సభ్యులు, అమిలినేని అభిమానులు పెద్ద ఎత్తున అక్కడకు హాజరయ్యారు. ప్రజలందరికీ కూడా అక్కడ విందు ఏర్పాటు చేసిన అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ నేతలు అందరూ కూడా ఆయన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అక్కడ మీడియా సమావేశాన్ని కూడా అమిలినేని సురేంద్రబాబు తనయుడు యశ్వంత్ చౌదరి నిర్వహించారు. అత్యంత ఉత్కంఠ నడుమ కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే టికెట్ అమిలినేని సురేంద్రబాబుకు చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కేటాయించారని సురేంద్రబాబు తనయుడు మీడియాకి వివరించారు. ఇందుకు సంబంధించి కళ్యాణదుర్గం వెళ్లి ఏర్పాట్లు కూడా చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం తమకు సూచించినట్లు వారు తెలుపుతూ, పార్టీ టికెట్లు ప్రకటించే రోజున చంద్రబాబు నాయుడు కళ్యాణదుర్గం టికెట్ సురేంద్రబాబుకు కేటాయించాల్సిందిగా అందరూ కూడా టీడీపీ అధినేతను కోరినట్లు వారు తెలిపారు. ఎంతో ఉత్కంఠ నడుమ కళ్యాణదుర్గం టీడీపీలో అనూహ్యంగా గురి చూసి కొట్టారు, ఎమ్మెల్యే టికెట్ పొందారు అమిలినేని సురేంద్రబాబు అంటూ అక్కడ ఆయన అభిమానులు పెద్ద ఎత్తున కేరింతలు కొడుతూ కళ్యాణదుర్గం టీడీపీ ఇంత మలుపు తిరుగుతుందని కలలో కూడా ఊహించని రెండు వర్గాలకు అమిలినేని సురేంద్రబాబుకు టికెట్ దక్కడం పట్ల మింగుడుపడని అంశంగా ఆ వర్గాలకు సంబంధించిన నేతల అభిమానులు తెలపటం గమనార్హం. చంద్రబాబుకు టికెట్లు ప్రకటించే రోజు కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబుకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించిన రోజు కళ్యాణదుర్గం వచ్చే అమిలినేని సురేంద్రబాబుకు భారీ ఘన స్వాగతం పలికేందుకు కూడా ఇప్పటికే తగిన ఏర్పాట్లను ఆయన మనుషులు, టీడీపీ అభిమానులు చూసుకుంటున్నారు. టీడీపీ పార్టీలో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులు ఇప్పటికే అమిలినేని సురేంద్రబాబుకు ఆయన అనుచర వర్గానికి టచ్లోకి కూడా వెళ్ళినట్లు వినికిడి. ఇప్పటికే అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం పట్టణంలోని గరడాపురం రోడ్డులో ఆయన కుమారుడు యశ్వంత్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇంటి నిర్మాణం, కార్యాలయ నిర్మాణానికి కూడా భూమి పూజను నిర్వహించారు. టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఆయన శిబిరం వద్దకు చేరుకొని మద్దతు ప్రకటిస్తూ ఉండటం గమనార్హం. కళ్యాణదుర్గం టీడీపీలో ఎవరు ఊహించని విధంగా అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గంలో అడుగుపెట్టడం నిజంగా సాహసోపేతమైన నిర్ణయం. అమిలినేని సురేంద్రబాబుకు చంద్రబాబు నాయుడు కళ్యాణదుర్గం టికెట్ ప్రకటించిన రోజు టీడీపీలో ఉన్న అందరు నాయకులు కూడా ఆయనను కలిసి మద్దతు ప్రకటించేందుకు ఇప్పటికే వెయిటింగ్ అంటూ సమాధానం వస్తుంది. Amilineni fans waiting for confirmation, Kalyandurg M L A ticket confirm to the Amilineni Surendrababu అంటూ పెద్ద ఎత్తున ఆయన అభిమానులు అక్కడ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఉండాలని సందేశం తెలుపుతూ అక్కడ పెద్ద ఎత్తున భూమి పూజ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, అమిలినేని సురేంద్రబాబు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అమిలినేని సురేంద్రబాబుకు టీడీపీ టికెట్ కన్ఫర్మ్ అయిన రోజు పెద్ద ఎత్తున ఆయనకు మద్దతు ప్రకటించేందుకు టీడీపీలో నాయకులు సిద్ధమైనట్లు సమాచారం.
అందరికీ నమస్కారం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కళ్యాణదుర్గం అభ్యర్థిగా ఆ, శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారికి ఆ, అభ్యర్థిత్వం ఖరారు చేయడం జరిగింది. ఆయన మాకు అందులో భాగంగానే నియోజకవర్గానికి వెళ్ళి కావాల్సిన పనులన్నీ మొదలు పెట్టమని సంకేతాలు ఇచ్చారు. దాని గురించనే ఇవాళ కళ్యాణదుర్గం పట్టణంలో మేము ఒక స్థిర నివాసం అలాగే ఒక ఆఫీస్ కార్యాలయం ఏర్పాటు చేసుకోవాలని ఇవాళ ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కళ్యాణదుర్గం ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చె- తెలియజేసుకుంటున్నాను. మరిన్ని వివరాలు మాకు తెలియ తె- తెలియంగానే మేము మీకు తెలియపరుస్తామనేసి ఆ, తెలియజేస్తున్నాను. Thank you so much.